ఇప్పుడు పాయింట్ దగ్గరికి వద్దాం. ఇక నేర్చుకుందాం, దేవుని సంగతులు నేర్చుకుందాం, ఇతరులకు నేర్పుదాం. గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు. విలియం కేరీ అనే వ్యక్తికి ఏం కర్మండి ఇంగ్లాండ్ నుంచి ఇండియాకి రావాలని? ఏమయ్యా, చదువు తక్కువ, ఆస్తిపాస్తులు లేవా, స్వదేశంలో గుర్తింపు లేదా, స్వదేశంలో బతకలేడా? భారతదేశంలో చాలామంది సువార్త ఎరుగక నశించిపోతున్న ఆత్మలు ఉన్నారు. వారికి ప్రకటించడానికి ఎవరు పోతారు అని ఇట్లాంటి కూటంలో పిలిస్తే విలియం కేరీ చేయెత్తాడు, నేను వెళ్తానండి అని. భార్య డోరతి, కుటుంబం, పిల్లలు, భార్యా బిడ్డల్ని తీసుకొని ఓడ ఎక్కి ఇండియాకు వచ్చాడు. కొన్ని నెలల ప్రయాణం, కొన్ని నెలల ప్రయాణం. వినండి బిడ్డలారా, బాగా వినండి. అప్పులు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు, బాధలు, వేదనలు ప్రతి మనిషికి ఉంటాయి. విలియం కేరీకి కూడా ఉన్నాయి ఆయన ఉన్న దగ్గర. కానీ అవేవి పట్టలా ఆయనకి. నా పిల్లల ఫ్యూచర్ ఏంటి, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని మనం డైలాగులు వేసుకుంటూ ఉంటాం, ఆలోచించుతాం కదా ఇక్కడ. మరి విలియం కేరీకి కూడా ఒక ఫ్యామిలీ ఉంది. భార్య డోరతి, పిల్లలు, వాళ్ళ ఫ్యూచరు, ఆయన భార్య సంతోషం, కుటుంబ సంతోషం, ఆయనకుండే రెస్పాన్సిబిలిటీస్ ఆయనకు ఉన్నాయి కదా. అవేవి పట్టలా, అవన్నీ చాలా చిన్నవిగా అనిపించినాయి. మరి ఏది పెద్దది అంటే నశించిపోతున్న ఆత్మల రక్షణ పెద్దది, అది గొప్పది, అది ముఖ్యమైందని పట్టింది మైండ్కి. ఎవరు వెళతారు ఇండియా కంటే నేను వెళ్తానని బయలుదేరాడు. కొన్ని నెలల ప్రయాణంలో ఓడ ఎక్కిన దగ్గర నుంచి దిగేసరికి ఈ నెలల ప్రయాణంలో బెంగాలీ నేర్చుకున్నాడు. బెంగాలీ భాష అసలు ఎరగనోడు, ఇంగ్లాండ్కి చెందినోడు, ఇంగ్లీషు భాష. కానీ బెంగాల్లో అడుగు పెడితే బెంగాలీ భాషతో అడుగుపెట్టాడు. ఆ ప్రయాణంలో పాపం ఆయన సామానాన్ని మునిగిపోతాయి. రిక్త హస్తాలతో, వట్టి చేతులతో, కొద్దిపాటి వస్తువులతో ఇండియాలోకి అడుగుపెట్టాడు విలియం కేరీ.
తెలుసా మీకు? అక్కడి నుంచి వచ్చి భార్యని పిల్లల్ని సమస్తాన్ని ఇక్కడ కోల్పోయాడు. ఆయన కుమారుడు చనిపోతే భూస్థాపన చేయడానికి కూడా ఎవరు సపోర్ట్ చేయడానికి ఇష్టపడలా. తన సింగిల్గా తీసుకెళ్లి భూస్థాపన చేసుకున్న పరిస్థితి విలియం కేరీది. బైబిల్ గ్రంథాన్ని భారతీయ భాషల్లోకి తర్జుమా చేసినటువంటి వ్యక్తి విలియం కేరీ. 7 సంవత్సరాలు కష్టపడితే ఒక్క ఆత్మ బాప్తిసము పొందారు. 7 ఏళ్ళు కష్టపడితే ఏమన్నాడో తెలుసా? దేవుని ముందు కూర్చొని ప్రార్థనలో, దేవా, ఒక్క పువ్వు కోసం 1000 ముళ్ళైనా భరిస్తాను ప్రభా. భారతదేశంలో ఒక ఆత్మరక్షణ కోసం 1000 గాయాలైనా పొందుతాను దేవా, కానీ నాకు ఆత్మలు నివ్వు. భారతదేశ ప్రజలు చాలా వరకు సాంఘిక దురాచారాల్లో, మూఢాచారాల్లో ఉన్నారు ప్రభు. అప్పటికి ఆయన వచ్చినప్పటికీ ఇండియాలో సతీ సహగమనం లైన్లో ఉంది. అంటే భర్త చనిపోతే భార్యను కూడా చంపేయాలి అగ్నిలో. అలాంటి సాంఘిక దురాచారం ఒకటి లైన్లో ఉంది. ఆయన కళ్ళ ముందు ఒక ఆమెని కాల్చేస్తుంటే ప్రాణం విలవిల్లాడిపోయింది. భర్త చనిపోతే ఆమె ఏం చేసింది? ఆమె ఎందుకు చావాలి? కనీసం విధవగానన్నా ఆమెను బ్రతకనియొచ్చు కదా. ఉసరుసరు ఆ ప్రాణం ఎందుకు తీస్తున్నారు? ఇదెక్కడ అజ్ఞానం రా, ఇదెక్కడి మూడదే? మా దేవుడు ఆంక్ష ఇది, మా దేవుడు ఆజ్ఞ, మా దేవుడు పద్ధతి, మా దేవుడి క్రమం, మా దేవుడు ఆచారం. ఏ దిక్కుమాల ఆచారాలు. ఇప్పటికి కూడా సాంఘిక దురాచారాలు లేవా? భర్తను చనిపోతే విధవరాలని చెప్పే పేరుతో ఆమెని ముఖం చూస్తారా? ఆమెను శుభకార్యాల్లో వాడతారా? ఆమెను ఇంటికి ఆహ్వానిస్తారా? ఆమె ఎదురొస్తే ముందుకెళ్తారా? లేదా ఇప్పటికి కూడా దిక్కుమాల దురాచారం? ఇలాంటి సాంఘిక దురాచారాలు భయంకరంగా ఉన్నాయి ఆయన అడుగుపెట్టినప్పుడు ఇండియాలో. ఇండియాలో ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మను రక్షించడానికి ప్రజలకు రక్షకుని గూర్చిన సమాచారం అందించేది బైబిల్ గనుక భారతీయ భాషల్లో బైబిల్ని తర్జుమా చేయటానికి కష్టపడ్డాడు. ఈరోజు ఆడపిల్లలు చదువుతున్నారంటే దానికి కారణం నంబర్ 1లో వచ్చేది విలియం కేరీ. మహిళా కళాశాలల స్థాపనకు నాంది పలికిన వాడు ఆయన. బ్యాంకింగ్ వ్యవస్థ, రైల్ ఇంజన్, ఇంక్, ఇంకా చాలా ఇండియాలో రన్నింగ్లోకి వచ్చింది. అలాగే ప్రింటింగ్ ప్రెస్లో చూశాను విలియం కేరీ ఫోటో. ఇదేంది ఈయన ఫోటో పెట్టుకున్నారంటే ఆయన చెబుతున్నాడు, ఆయన లేకపోతే మాకు ఫుడ్ ఎక్కడ ఉంది సార్ అని. యా, ఇండియాలో మొదట ప్రింటింగ్ ప్రెస్ పెట్టింది విలియం కేరీ. ఇట్లా సామాజికంగా ప్రజలకు మేలు చేశాడు. ఆధ్యాత్మికంగా బైబిల్ను తర్జుమా చేసి ప్రజలకు సువార్త ప్రకటించి తన బ్రతుకాలం ఇంకా తెలుసా, తన దేశం ఇంగ్లాండ్ అయితే ఆయన ఇండియాలోనే సమాధి చేయబడ్డాడు.
కలకత్తా సిరంపూర్, అక్కడ ఉంది ఆయన సమాధి. నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? నీకుండే సమస్యలు, నీకుండే బాధలు ఆయనకి లేవా? నీకుండే ఫ్యామిలీ ఏమయ్యా, నీకుండే ఫ్యూచర్ ప్లానింగ్ ఆయనకి లేదా? అవన్నీ పట్టల ఆయనకి. నేను నా కుటుంబం పణంగా పెట్టబడైనా సరే ప్రజలు రక్షింపబడాలి, ప్రజలు విమోచింపబడాలి, ప్రజలు అంధకారం నుంచి బయటికి రావాలి, ఆశ్చర్యకరమైన వెలుగు చూడాలి, వెలుగు చూడాలి, వెలుగు చూడాలి. దానికోసం నడుం కట్టారు, దానికోసం కష్టపడ్డారు. ఈరోజు కొంచెమైనా మనం ఫ్రీగా గ్రంథాన్ని పట్టుకొని ప్రకటించగలుగుతున్న నాలుగు ఆత్మలు కనపడుతున్న రక్షణలోకి వచ్చి అంటే మూలం వాళ్లే. అపోస్తలులందరికీ వివాహాలు అయ్యాయి, తోమా కూడా. మరి ఇండియాకు వచ్చినప్పుడు సింగిల్గానే వచ్చాడు. అడవుల్లో తిరిగాడు, కొండల్లో పండుకునేవాడు, గుహల్లో ప్రకటించాడు. కేరళ ప్రాంతంలో అడుగుపెట్టి అక్కడ 7 సంఘాలు ఇంచుమించు స్థాపించి అక్కడి నుంచి మళ్ళా చెన్నైకి వచ్చాడు, అంటే తమిళ ప్రాంతానికి వచ్చాడు. భారతీయ భాషల్లో ప్రాచీన భాషల్లో తమిళం ఒకటి. మన దేశ భాషల్లో ప్రాచీన భాష హిందీ అంటారు, కాదు, తమిళం. తెలుసా మీకు ఆ సంగతి? వరుస క్రమంలో చెప్పుకుంటే తమిళం, కన్నడ, Telugu, మలయాళం నాలుగో దానిలోకి వచ్చింది కేరళ. మలయాళ భాష నాలుగవది. మొదటిది తమిళం. తమిళనాడుకు వచ్చాడు, అక్కడి నుంచి కేరళ నుంచి తమిళనాడుకు వచ్చి తమిళనాడులో ప్రకటించి అక్కడ హతసాక్షి అయ్యాడు. కొన్ని అద్భుతాలు అక్కడ జరిగినాయి, కొన్ని కార్యాలు జరిగినాయి. కేరళలో సంఘాలు స్థాపించబడ్డాయి. తమిళనాడుకు వచ్చాడు, అక్కడ ప్రకటించాడు. మీరు గమనించండి, ఉద్యమం ఎటు నుంచి వచ్చిందో తెలుసా మీకు? ఉద్యమం తమిళనాడు వైపు నుంచి వచ్చింది, అటు నుంచి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇటు నుంచి అటు పోవాలా, అటు నుంచి ఇటు వచ్చింది. కుటుంబాలని, వాళ్లకున్నటువంటి ఆనందాలని, సంతోషాలని, అక్కర్లని అన్నిటినీ పక్కన పెట్టి లెక్క చేయలా. వీటన్నిటికంటే శ్రేష్టమైంది నా దేవుని పని, నా దేవుని చిత్తం, నా దేవుని సేవ, ఆత్మల రక్షణ, ప్రభురాజ్య స్థాపన,
ఆత్మల రక్షణ, ప్రభురాజ్య స్థాపన, నశించిపోతున్న ఆత్మలకు నరకం నుంచి విముక్తి,
నశించిపోతున్న ఆత్మలకు నరకం నుంచి విముక్తి, పాతాళం నుంచి విముక్తి, నిత్య జీవ ప్రాప్తి కలిగించడం కోసం ఎన్ని బాధలైనా సరే పడాల్సిందే.
నిత్య జీవ ప్రాప్తి కలిగించడం ఎన్ని బాధలైనా సరే పడాల్సిందే.
అవమానాలు, నిందలు, తిరస్కారాలు, దెబ్బలు, ఉమ్ములు, ఆఖరికి ప్రాణమైనా సరే పెట్టాల్సిందే అని వాళ్ళు తీర్మానించుకొని అలా కొవ్వొత్తిలా తమ బ్రతుకుల్ని కరగదీసేశారు.
అవమానాలు, నిందలు, తిరస్కారాలు, దెబ్బలు, ఉమ్మలు, ప్రాణమైనా సరే పెట్టాల్సిందే అని.
వాళ్ళతో పోల్చుకుంటే అసలు మంది భక్తేనా? అరే వచ్చిన దగ్గర నుంచి మన సినిమా కష్టాలు తప్ప. అరే ఆయన చిత్తం ఏంది అసలు, నేను చేయాల్సింది ఏంది, భక్తులు ఏం చేశారు, ప్రణాళిక ఏంటనే దాన్ని ఆలోచించే వాళ్ళు బహు తక్కువ మంది అండి. కానీ ఈ రోజన్నా మీ హృదయాలలో, ఇక్కడ కూర్చున్న వారి హృదయాలు అలాంటి చైతన్యం వస్తే ఎంత బాగుండు. ఉందా సన్నివేశం ఏమన్నా? విలియం కేరీ ఫోటో వేసా, అదిగో చూడండి, విలియం కేరీ చూస్తున్నాడు. అదిగో భర్తను పాడి మీద పండుగ పెట్టారు, అదిగో స్త్రీని సతీసాగమనం చేయటానికి. అట్లా చాలా మందిని చంపారు. అదిగో ఆడపిల్లను కూడా బతికున్నామని గుండె లవిసిపోయినాయి ఆయనకి. అయ్యో ఇది తప్పయ్యా, ఇది అన్యాయమయ్యా, అదిగో ఇది తప్పు, ఇది తప్పు, చంపొద్దు, ఆమెను చంపొద్దని ఆ ప్రాణం ఎంత విలువలాడిపోయిందో. విలియం కేరీ కేకలేస్తాడు, అల్లాడిపోతాడు, ఏడుస్తాడు. చనిపోయిన వాడితో బతుకున్న దాన్ని కాలుస్తున్నారు. ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి ధర్మం, ఇదెక్కడి మూఢాచారం, ఇదెక్కడి దుర్మార్గం. ఏడుస్తున్నాడు చూడు ఆయన. ప్రభువా, వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ జీవితాలు ఏంది, నా ఆలోచనలో పడ్డాడు ఆయన. వీళ్ళు ఎట్లా బయటపడతారయ్యా వీళ్ళు? ఆ సాంఘిక దురాచారాన్ని అడ్డగించడానికి చట్టం చేయటంలో ఆయన పాత్ర కూడా ఉంది. ఇప్పుడు అలా ఎవడైనా చేస్తే నేరం, అది శిక్షార్హమైన నేరం, ఎవడు చేయడానికి లేదు అది. ఆ చట్టం చేయటంలో విలియం కేరీ పాత్ర కూడా ఉంది. అంటే వాళ్ళ లైఫ్లో ఆలోచించాల వాళ్ళు. దేవుని దగ్గరికి రాకముందు వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు ఆలోచన చేశారు, ఏవేవో ప్లాన్స్ వేసుకున్నారు, ఏవేవో అనుభవించాలి పొందాలనుకున్నారు. కానీ ప్రభు దగ్గరికి వచ్చినాక కాదు కాదు కాదు, ఇది కాదు జీవితం, నేను చేయాల్సింది ఉంది, ఇంకా వేరుగా ఉందని. ఆడపిల్లలు కొంతమంది అలా జీవితాలు పణంగా పెట్టేశారు సమాజం కోసం, ప్రజల కోసం, ప్రభువు కోసం.
మనం ఏ పొద్దు ఈ విషయాన్ని గ్రహించకుండా పిల్లకాయల్లాగా మనం ఉండకూడదు కదా. కాబట్టి ఇప్పుడు మీకు ఒక సంగతి అర్థమైంది. మనం ఆలోచించాల్సింది మన సమస్యల గురించి కాదు. మన సమస్య మన ఒక్కడిదే, మన కుటుంబాందే. కానీ మన కుటుంబానికి బయట చాలా కుటుంబాలు అసలు రక్షకుడిని తెలుసుకోక నశించిపోతున్న స్థితిలో, నాశనం వైపు పరిగెత్తుతున్న స్థితిలో, త్రాగుడులో, వ్యభిచారంలో, పాపంలో, నరకపు అంచుల్లో ఉన్నారు. వాళ్ళు ఎట్లనో వాళ్ళ వాళ్ళు తెస్తారు, వాళ్ళతో మనకెందుకు, మన సంగతి చూసుకుందాం, మనం తిందాం, మనం తాగుదాం, సంతోషిద్దాం, సుఖిద్దాం, ప్రార్థన చేసుకుందాం, దేవుడు ఏదైనా సాయం చేస్తే మేడ మీద మేడ మనమే కడదాం, అన్నీ మనమే అనుభవిద్దాం, ఎవడు ఎట్లా సస్తే మనకెందుకు అనే ఆలోచన మనకి న్యాయము కాదు. నాకు అర్థమైంది ఇది, నేనేం చేయాలో నాకు అర్థమైంది. మొన్న 2018లోనో 17లోనో జాన్ సెంటినరీ జాతి మనుషుల కోసం వాళ్ళని వెలుగులోకి తీసుకురావడానికి వాళ్ళ దగ్గరకు పోయి చనిపోయాడు కదా యవనస్తుడు. ఆస్ట్రేలియానా అమెరికా నుంచి వచ్చాడు ఆయన, పేరు జాన్. అండమాన్ నికోబార్ దీవుల్లో సెంటినరీ జాతి మనుషులు ఉన్నారు, నెట్లో కొడితే వస్తుంది. వాళ్ళని రక్షిద్దామని వెళ్ళాడు వాళ్ళ మధ్యలోకి. వాళ్ళు చంపుతారని తెలుసు. వాళ్ళు చంపడానికి వెంటబడ్డప్పుడు ఆయన డైరీలో కొన్ని పదాలు రాసి వాళ్ళ చేతుల్లో చనిపోయాడు. అతను హతసాక్షి అయిపోయాడు వాళ్ళ మధ్య. యవనస్తుడు కదండి, చక్కగా పెళ్లి చేసుకోవచ్చు, లైఫ్ను అనుభవించవచ్చు. చాలామంది యవనస్తుల తపన అదే కదా, మంచి జాబ్ కొట్టాలి, మ్యారేజ్ చేసుకోవాలి, ఆ లైఫ్ను ఎంజాయ్ చేయాలి, జీవితంలో హోదాలు అనుభవించాలి, కారులో తిరగాలి, బంగ్లా కట్టాలి, ఏవో ఆశలు కోరికలు యవనస్తులకు ఉంటాయి కదా. ఆ యవనస్తుడు కూడా అట్లా ఉండొచ్చు కదా. కానీ కాదు కాదు, ఒంటి మీద బట్ట కట్టుకోవటం కూడా తెలియని స్థితిలో ఇప్పటికంతే ఉన్నారు వాళ్ళు. ఎవరు పోయినా వాళ్ళను రానివ్వరు. అంటే వాళ్ళని భయపెట్టి ఏదో చేయొచ్చు వాళ్ళని, కానీ గవర్నమెంట్ ఒప్పుకోలే దానికి. వాళ్ళని అట్లా వదిలేసేయండి, ఇంక అట్లా బతుకుతున్నారు వాళ్ళు అని. సునామీ టైంలో వాళ్ళు ముంపునకు గురై చచ్చిపోయే ఉంటారు అని చెప్పి అనుకున్నారు. వెరిఫికేషన్ చేయడానికి అక్కడ దగ్గరలోకి వెళ్తే వాళ్ళ మీద అటాక్ చేశారు. ఒరే ఒరే ఉన్నారు వీళ్ళు బతికే ఉన్నారని మళ్ళీ సైడ్ అయిపోయారు గవర్నమెంట్. వాళ్ళంతా వదిలేశారు. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏది ఆదర్శంగా తీసుకున్నా తెలుసా? ఈక్వెడార్ అరణ్యంలో ఔకా జాతి మనుషుల దగ్గరికి వెళ్ళి జిమ్ ఎలియాట్ బృందం 5గురు ఆ ప్రజల చేతుల్లో చచ్చిపోతారు, వాళ్ళ ఈటలకు బలైపోతారు. అది ఆదర్శంగా తీసుకుని వచ్చాడు జాన్. అయితే నా రక్తం చిందిస్తా అక్కడ, నా రక్తమైన మొరపెట్టింది కదా ప్రజల కోసం నా దేవునికి. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే 10 రోజులు, 10 రోజులు కాకపోతే సంవత్సరానికైనా, సంవత్సరానికైతే 10 సంవత్సరాలకైనా నా రక్తమును బట్టి ఆ ప్రజలను బయటికి తెస్తాడు నా దేవుడు.
కాకపోతే సంవత్సరానికైనా 10 సంవత్సరాలకైనా నా రక్తమును బట్టి ఆ ప్రజలను బయటికి తెస్తాడు నా దేవుడు.
ఏదో కార్యం చేస్తాడు, వాళ్ళని విడిపిస్తాడు.
ఏదో కార్యం చేస్తాడు వాళ్ళని.
నాకు ఛాన్స్ ఉంటే నేను చెప్తాను, నన్ను రానిస్తే నేను వెళ్తానని వాళ్ళు తినే పదార్థాలు తీసుకొని పోయాడు జాన్ అక్కడికి. వాళ్ళకి కావాల్సినవి తీసుకొని పోయాడు, కానీ వాళ్ళు లక్ష్య పెట్టలేదు, చంపేశారు అతన్ని. ఏమని రాశాడో తెలుసా? ఈ ప్రజల మీద మీరు ఎలాంటి ప్రతీకార చర్యలు చేయొద్దు, ఇందులో వాళ్ళ తప్పేమీ లేదు, వాళ్ళ భద్రత కోసం వాళ్ళు నన్ను అటాక్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళున్న ప్రాంతాన్ని నేను వచ్చాను కాబట్టి వాళ్ళ అమాయకులు, వాళ్ళని వదిలేసేయండి అని ఆయన రాశాడు. నేను కావాలని వచ్చి వీళ్ళ కోసం నా ప్రాణం పెడుతున్నా, నా కోసం నా ప్రభు ప్రాణం పెట్టాడు, ఈ ప్రజల కోసం కూడా పెట్టాడు, నేను కూడా వాళ్ళ కోసం నా ప్రాణం పెట్టడానికి వచ్చాను ఇక్కడని బలయ్యాడు. ఈక్వెడార్ అరణ్యంలో ఔకాజాతి మనుషుల మధ్యలోకి వీళ్ళు వెళ్తే జిమ్ ఎలియాట్ బృందం 5గురు కొన్ని నెలలు వాళ్ళు ఇచ్చినవన్నీ తీసుకొని అనుభవించిన వాళ్ళు ఇక మనకు మచ్చికయ్యారు, మనం వెళ్ళిన వాళ్ళు ఏమందరని దిగితే వాళ్ళని చంపేశారు. వీళ్ళ చేతుల్లో గన్నులు ఉన్నాయి, కానీ వాళ్ళని చంపడానికి కాదుగా వాళ్ళు వెళ్ళింది, రక్షించడానికి. వాళ్ళు ఈటలతో గుచ్చి పొడి చంపుతున్నా సరే గనులున్న పేల్చలా బలైపోయారు. వెళ్ళేటప్పుడు చెప్తారు భార్య పిల్లలకి, వెళ్తున్నాం, తిరిగి రాకపోవచ్చు, వస్తే దేవునికి స్తోత్రం, ఒకవేళ రాకుండా ప్రజల కోసం అక్కడే వాళ్ళ చేతుల్లో బలైపోతాయి. పరిచర్య ఆపొద్దు, మీరైనా సరే వాళ్ళని రక్షించడానికి సిద్ధపడండి. జిమ్ ఎలియాట్ కొడుకు అడుగుతా, డాడీ మళ్ళీ ఎప్పుడు వస్తావని. బిడ్డను దగ్గరికి తీసుకుని ముద్దాడి ప్రభు చిత్తం నానా అని వెళ్ళిపోతాడు. ఇంకదే చివరి చూపు, చనిపోతారు ఐదుగురు. తర్వాత ఆడవాళ్ళు ఇక ఆలోచన చేసుకుంటారు. ఒక బ్రదర్కి ఏమో అక్కు ఉంటుంది, భార్య ఉండదు, మిగిలిన వాళ్ళకి భార్యలు ఉంటారు. ఇంకెళ్ళిపోదాం మా పుట్టిళ్ళకని వాళ్ళు ఆలోచన చేసుకుంటా ఉంటే వాళ్ళలో ఒక స్త్రీ మళ్ళా నిలబడి, కాదు కాదు, మన వాళ్ళు ఆత్మల రక్షణ కోసం ప్రాణం పెట్టారు అక్కడ, మనం వెళ్తే ఎట్లా? మన వాళ్ళు చేయలే, మన వాళ్ళు మొదలుపెట్టిన పని మనం ముగిద్దాం, మనం ముగిద్దాం. ప్రభు మెచ్చేది అదే కదా. ఒంటి మీద బట్ట కూడా కట్టుకోవటం తెలియని అనాగరికతలో ఉన్నారు వాళ్ళు, అనాగరికులై ఉన్నారు, వాళ్ళని రక్షిద్దాం అని వాళ్ళు ఆలోచించుకొని తీర్మానించుకొని, కాసేపు ఆగమనరా, జిమ్ ఎలియట్ ఫ్యామిలీ. వినండి పిల్లలు, వినండి, సీరియస్గా తీసుకోండి. భార్య నడుం కట్టింది, తోటి వాళ్ళు మిగిలిన వాళ్ళందరూ నడుం కట్టారు. ఏం జరిగిందో తెలుసా? వీళ్ళు హతసాక్షులుగా అక్కడ ప్రాణం పెట్టారు. తర్వాత ఆ స్త్రీలు ప్రార్థన చేస్తున్నారు, దేవా కనీసం వీళ్ళ డెడ్ బాడీస్ని తీసుకొచ్చే పొజిషన్ కూడా లేదు అక్కడ, అక్కడే ఇక. ఎందుకంటే వాళ్ళు బాణాలతో వాటితో దాడులు చేస్తారు. చివరికి ఈ స్త్రీలకి వీళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు ఒక అద్భుతం చేశాడు. ఆ ఔకా జాతి మనుషుల్లో ఒక అమ్మాయి చిన్నప్పుడు తప్పిపోయి బయటకు వచ్చింది బయట ప్రపంచానికి. ఔకా జాతి భాష అమ్మాయికి తెలుసు. ఆ అమ్మాయి వీళ్ళకి దొరికిద్ది, వీళ్ళకి పరిచయం అయిద్ది. ఆ అమ్మాయిని పట్టుకొని, ఆ అమ్మాయి భాష తెలిసిన అమ్మాయి కనుక ఈ ఆడవాళ్ళ అమ్మాయిని తీసుకొని అక్కడికి పోతారు. ఆ ప్రజల మధ్యలోకి పోయినప్పుడు వాళ్ళలాగే, వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే పోవాలి వాళ్ళ దగ్గరికి. అలాగే వెళ్ళి ఆ అమ్మాయిని ముందు పెడతారు. ఆ అమ్మాయిని గుర్తుపడతారు వాళ్ళు. వాళ్ళ భాషలో మాట్లాడిద్ది, నేను ఫలానా వాళ్ళ బిడ్డని, నేను ఇట్లా ఇట్లా అంటే వాళ్ళ దగ్గరికి తీసుకుంటారు. నువ్వు బతికే ఉన్నావా? నిన్ను వాళ్ళు చంపేశారేమో, తెల్లవాళ్ళు నిన్ను చంపేశారేమో అనుకున్నాం అని అమ్మాయిని దగ్గరికి తీసుకుంటారు. తీసుకొని వీళ్ళెవరని కోప్పడతారు వీళ్ళ మీద. వీళ్ళ మీద కోప్పడకండి, మీరు ఎవరినైతే మొన్న చంపారో వాళ్ళ భార్యలు వీళ్ళు, వీళ్ళు దేవుణ్ణి మీకు పరిచయం చేయటానికి వచ్చారు, మిమ్మల్ని ప్రేమించి వచ్చారు. వాళ్ళు తలుచుకుంటే మిమ్మల్ని చంపేయచ్చు, కానీ మిమ్మల్ని చంపటానికి కాదు, మిమ్మల్ని రక్షించడానికి వచ్చారని క్రీస్తుని గురించి ఆ వివరంగా ఆ పాప చెప్పింది వీళ్ళకి. ఇక వీళ్ళు అక్కడే ఉండి ఈ ఆడవాళ్ళు వాళ్ళని రక్షణలోకి నడిపించి, ఈరోజు మీకు తెలుసా, ఆ అనాగరిక జాతి మనుషులు, నరమాంస భక్షకులు, మనుషుల్ని పీక్కు తినే మనుషులు ఈరోజు మిషనరీలై దేవుని పనిలో వాడబడే పాత్రలయ్యారు. అదిగో ఆడవాళ్ళు వాళ్ళు చూడండి, ఆస్తులు సంపాదించుకుందాం, లైఫ్ని ఎంజాయ్ చేద్దాం, సుఖాలు అనుభవిద్దాం, కోరికలు తీర్చుకుందాం, అలా చేద్దాం ఇలా చేద్దాం. వాళ్ళకేం తక్కువ అండి, వాళ్ళు హాయిగా అలా బతకొచ్చు. కానీ ఆ ప్రజల్ని బయటికి తీసుకుని రావటానికి వాళ్ళు తమ బ్రతుకుల్ని పణంగా పెట్టేశారు.
వాళ్ళ త్యాగాలతో పోల్చుకుంటే, వాళ్ళ ఆసక్తితో పోల్చుకుంటే మనం ఎంత, అసలు మనం ఏం చేస్తున్నాం? ఇటు పుల్లది అటు తీసేయం మనం. మళ్ళీ రక్షణ పొందాం, దేవుని బిడ్డలం. ఆ అనాగరికుల మధ్యలోనికి వెళ్ళి వాళ్ళ కోసం ప్రాణాలు పెట్టి త్యాగాలు చేసి వాళ్ళను బయటికి తెస్తే ఈరోజు నాగరికులై, జ్ఞానవంతులై, చదవరులై, వాళ్ళు ఆ అడవి మనుషులు మారి నరమాంస భక్షకులు మారి సువార్థికులై, సేవకులై, అక్కడి నుంచి గొప్ప గొప్ప మిషనరీలు వెళ్ళి ప్రపంచ దేశాలకు సువార్త చెప్పే యోధులు లేచారు అక్కడ. ఇప్పటికీ వాళ్ళ పితరులు వాళ్ళు జిమ్ ఎలియట్ విషయంలో ఏడుస్తానే ఉంటారు. వాళ్ళకి బట్టలు తొడిగి వాళ్ళకలా విద్య నేర్పి నాగరికతలోకి తీసుకొచ్చారు. వాళ్ళు ఉన్న ప్రదేశంలో వాళ్ళు తినే తిండి వీళ్ళు తిన్నారండి. ప్రియులారా, మీకు ఇబ్బందిగా ఉందా? బోరుగా ఉందా? చిరాకు పడుతుందా? అలా పుట్టేవాళ్ళు నాకొద్దు. నేను చెప్పిన ఆలోచనలు తీసుకునేవాళ్ళు కావాలి నాకు. ఏది నీ త్యాగం, ఏది నీ సమర్పణ, ఏది నీ భారం, ఏది నీ వెల, ఏది నా వెల? దేవుని కోసం పోగొట్టుకున్నావా, పొందుతున్నావా? పొందుకున్నందుకు రాదు బహుమానం. దేవుని కొరకు బలిపీఠం మీద పెట్టిన దానికి వస్తుంది బహుమానం.